గ్రామంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఏబిసిడి వర్గీకరణ విజయోత్సవ ర్యాలీగా విజయోత్సవం జరుపుకుంటున్నాం. దానికి ముఖ్య కారకుడు మా మందకృష్ణ మాదిగ అన్నగారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ముప్పై సంవత్సరాలుగా ఏకధాటిగా ఎంతో మంది ఉద్యమ నాయకులు పక్కకు జరిగిన ఆ ఉద్యమమే నేపథ్యంగా ఎంచుకొని ఇలా నా జాతి ఆగమైతుందని చెప్పేసి ఒక పోరాటం చేసి ఇలా గెలుపొంది మా అందరినీ గెలుపు బాటలో నడిపించినందుకు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతి రాష్ట్రంలో ముందుగా ఏబిసిడి వర్గీకరణకు వారి వారి విధంగా అమలు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు చేసినందుకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్లీగా ఫస్ట్ నేనే ఏబిసిడి వర్గీకరణలో ముందుంటానని చెప్పేసి అసెంబ్లీలో కూడా మధ్యాహ్నం మాట్లాడడం జరిగింది. దానికి ముందుగా అది చేస్తే మేము సంతోషపడతాం. అదేవిధంగా మేము మా ఉద్యమ నాయకులకు, ఎమ్మార్పీఎస్ ఉద్యమ నాయకులకు ప్రత్యేకంగా అమరవీరులకు జోహార్లు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.
తొమ్మిది రాష్ట్రాలలో ఒక పండుగ రోజు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈదిముడి గ్రామంలో తొమ్మిది మందితోటి ఉద్యమాన్ని స్టార్ట్ చేసి ముప్పై సంవత్సరాలకు పైచీలకు అలుపెరగకుండా కుటుంబాన్ని, భార్య బిడ్డల్ని వదిలిపెట్టి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నప్పుడు పూర్తిగా కర్ణాటక, కేరళ అన్ని రాష్ట్రాలలో ఉద్యమాన్ని చైతన్యం చేసి ఈ రోజు సుప్రీం కోర్టు ఢిల్లీ నడుబొడ్డున అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టులో బిల్లు తేవడం అనేది, ఆ బిల్లుకు ఏడుగురు జడ్జీల న్యాయస్థానాన్ని నిర్మించిన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జడ్జీలు ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ఇది నిజమే, మాదిగలు మాదిగ ఉపకులాలు నష్టపోతున్న మాట వాస్తవమే, ఇది అన్ని కమిషన్ల ద్వారా మేము తెలుసుకున్నామని చెప్పి వారు మనకు బిల్లును పాస్ చేయడం అనేది నిజంగా ఈరోజు మాదిగ మాదిగ ఉపకులాలకు పండగ రోజు. ఆంధ్రాలో సంక్రాంతి, తెలంగాణలో దసరా జరుపుకుంటాం, అవేవి కావు, ఇదే నిజమైన పెద్ద పండుగ అని చెప్పి నేను మాదిగ మాదిగ ఉపకులాల సోదరులందరికీ మనవి చేసుకుంటూ ఈ ఉద్యమానికి మొదటి నుండి చివరి వరకు, ఈ రోజు వరకు కాలుకు బట్టగట్టకుండా కష్టపడ్డ అన్న మందకృష్ణ మాదిగ గారికి ఖచ్చితంగా మా కొలనుపాక మాదిగల నుండి రుణపడి ఉంటామని చెప్పి, మా కొలనుపాక మాదిగలంతా ఎప్పుడూ నీ వెంట ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు, ఆంధ్ర తెలంగాణ చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు తక్షణమే అమలు చేస్తామని మాట కూడా ఇచ్చి ఉన్నారు. ఈ రెండు ప్రభుత్వాలకు, ఇద్దరు ముఖ్యమంత్రులకు కూడా మా గ్రామ ఎమ్మార్పీఎస్ నుంచి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా రాబోయే రోజులు మాదిగ మాదిగ ఉపకులాలకు రావాల్సిన వాటా, న్యాయబద్ధమైన వాటా తప్పకుండా రావాలి. ఒకవేళ రాని ఎడల ఏదైనా ఇబ్బందులు పెట్టినట్లయితే ఉద్యమాలు ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. కృష్ణ మాదిగ గారు అలుపెరగని నాయకుడు మాకున్నాడని చెప్పి మేము ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులకు, దేశ ప్రధానమంత్రి గారికి ఇద్దరికి.
ఎమ్మార్పీఎస్ నాయకులకు మరియు ఎమ్మార్పీఎస్ కార్యకర్తలకు, ఎమ్మార్పీఎస్ పెద్దలకు అందరికీ ముఖ్యంగా ఈరోజు ఎంతో శుభదినంగా పరిగణిస్తూ, ఈరోజు మన జాతికి ఎంతో గర్వపడాల్సిన రోజు. ముప్పై ఏండ్ల పోరాటంలో మన మాదిగ జాతి సోదరులు ఎందరో అమరవీరులై మన రిజర్వేషన్ల పోరాటంకై ఈరోజు మనం సాధించుకున్న ఫలితంగా ఈరోజు గర్వపడాల్సిన రోజు. అలాగే ఈ విజయాన్ని నా మాదిగ జాతి అమరవీరులకు అంకితం ఇస్తూ, అలాగే ఈరోజు అసెంబ్లీ సమావేశంలో త్వరగా ఆయన ఈ రాష్ట్రం నుండి రేవంత్ రెడ్డి గారు స్పందించి, నేను మొట్టమొదటగా అసెంబ్లీ తీర్మానం నుంచి నేను కూడా ఒక ఆర్డినెన్స్ తయారు చేసి మాదిగలకు సరి అయిన విధంగా నేను ముందుంటానని హామీ ఇచ్చినందుకు ఆయనకు ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై మాదిగ, జై జై మాదిగ.
లో మాదిగ జాతి అనేది అత్యంత వెనుకబడిన జాతిగా గుర్తింపు పొంది పన్నెండు లక్షల జనాభాలో ఉన్న మేము రిజర్వేషన్ ప్రాతిపదికగా విద్యలో కానీ, వైద్యంలో కానీ, స్పోర్ట్స్లో కానీ, ఎన్ని విషయంలో కానీ జాబ్ విషయంలో వెనుకబడి ఉన్నాం. కాబట్టి ఏబిసిడి వర్గీకరణ కావాలని మా మందకృష్ణ మాదిగ గారు ఒక మారుమూల ప్రాంతంలో ముప్పై ఏళ్ల క్రితంలో ఒక్కడిగా ఉద్యమం సాధించి ఎన్నో పోరాటాలకు, ఎన్నో ఉద్యమాలకు, ఎన్నో జోహార్లు అర్పించి ప్రాణాలు త్యాగాలు చేసి ఎల్బీనగర్ స్టేడియంలో కానీ, ఎల్బీనగర్ చౌరస్తాలో కానీ యాదగిరి అనే వ్యక్తి అమరవీరుడైనాడు, మేరీ అనే వ్యక్తి అమరవీరులైన ఎన్నో పోరాటాలకు ఓమర్చిన క్రమంలో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ రోజు ముప్పై ఏళ్ల కాలంలో ఈ రిజర్వేషన్లు అనేది అమలు అమలు కావడానికి సుప్రీంకోర్టులో మేము మాదిగ జాతికి సంబంధించిన మా నాయకత్వంలో ఒక ఒక అడ్వకేట్ని పెట్టుకోవాలంటే సుప్రీంకోర్టులో ఒక రెండు కోట్ల అమౌంట్ ఇస్తేనే అక్కడ ఫైలింగ్ జరిగే క్రమంలో మందకృష్ణ మాగ మాదిగ గారి అను అనుబంధంతో, మందకృష్ణ మాదిగ గారి అను అనుసారంతో ఆయన అనుకూలంగా ఇంటింటికి ఒక్కొక్క రూపాయి వసూలు చేస్తే పన్నెండు లక్షల జనాభా కలిగిన పదిహేను లక్షల పన్నెండు లక్షల జనాభా కలిగిన ఒక్కొక్క రూపాయితోని జమ చేసి ఆ ఎనభై లక్షల సారీ ఎనభై లక్షల జనాభాలో కలిగిన ఒక్కొక్క రూపాయి జమ చేసి ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి మాదిగ బిడ్డ ఒక్క రూపాయితో జమ చేసి సుప్రీంకోర్టులో ఒక అడ్వకేట్ ని అపాయింట్మెంట్ చేసుకొని ఆ రోజు ఫైలింగ్ చేయడం జరిగింది. అది టూ ఇయర్స్ తర్వాత ఇప్పుడు బెంచ్ మీదకి వచ్చి ఏడు ఏడుగురు బెంచ్లో ఇవాళ మేము విజయం సాధించిన క్రమంలో ఏడుగురిలో ఒక్కడే వ్యతిరేకించాడు ఒక జడ్జి గారు. తతిమ majority by one by six తోటి ఇలా ఎస్సీ రిజర్వేషన్ సాధించడం జరిగింది. ఈ ఘనత అనేది మా మందకృష్ణ మాదిగ గారికి. మరియు రెండోది ఆ బెంచ్ బెంచ్ బెంచ్లో ఉన్న ఏడుగురు త్రిభి సభ్యులు బెంచ్ లో ఉన్న ఆరుగురికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు ఒక న్యాయవాదిగా వాళ్లకు దండ పెట్టి మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. రెండో విషయం ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు త్వరలో స్పందించి ఆ ఆ యొక్క అసెంబ్లీలో ఎంబడే ప్రతి రాష్ట్రంలో ఉన్న ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తామని జీవో పాస్ చేస్తామని చెప్పడము గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. ఇవాళ ప్రతి ఇంటికి ఉన్న విద్యావంతులకు కూడా పిల్లలకు కానీ ఏబిసిడి వర్గాలలో ఉద్యోగాల్లో ఏబిసిడి అనేది మాకు బి వర్గానికి.